బట్ ఆన్ ద ఫీల్డ్ విల్గస్ టైం ఆల్సో దే హామ్ మైలేట్ ద టెన్ ఒరియల్ సరేనో ఒరిజినల్ సరే కాబట్టి ఇస్తాను హెస్ట్ విత్ ప్రొబో ఇచ్చేయండి కాంపిటీషన్ ప్రొబోల్స్ సార్ అంటే అండ్ ప్రిటైడ్ వాళ్ల ఎకరామిక్ ఆల్సరీ ఇంక్ టైమ్ టు గెట్ దెమ్ మరి స్టేట్ లైన్స్ అన్నీ కూడా పంపిస్తాము పబ్లిష్ చేసుకుంటారు స్ప్యాచ్ మిస్ సార్ హాఫ్ టీ ఆర్ ఎక్స్ ఐ యాక్చువల్లీ 2 3 డేస్ వి హావ్ డిలేడ్ సర్ బికాజ్ దిస్ మంత్ ఏ బొబ్బిలిలో హోమడిపల్లి దిబ్బగోడ్ గుడ్డే వాల సర్ హా సార్ ఎకపట్ లాక్కా పవర్ ఫుల్ యాక్సెస్ సర్ ఎలిప్స్ ఇన్ మెట ఎక్సలెన్సియేషన్ కలగై సెన్కుపిలి కూడా వస్తుంది కాలి ప్రాసెస్ చేస్తాం సర్ కొంచెం అపాయింట్ అవ్వాలి బాదా ఓయ్ మనం లైన్ ప్రకారం వెళ్దామమ్మా उड़ो तीन फोर नंबर लड़तो ना नो तीन फोर जब पढ़ना ये करूँ ना एवी तीन फोर सेवेंटीन टोटल स्टेटस एटी सेम नों मिसेंस शांतिनंदा फिफ्टीन सेट टोटल थर्टी टू सेट एनवोल्वेसिस रिसीव नार्थ सांख्यन ऑफ़

ఎవరైతే మన అవార్డ్స్ పాస్ చేసానో అవార్డ్స్ పాస్ చేసింది కూడా ఈ ఎక్సెప్ట్ సిక్స్ సెన్స్ ద హ్యాండిల్ అవర్ సార్ అవి